అమావాస్య రోజు చేయకూడని పనులు, నిషిద్ధాలు. కొత్త పనులు ప్రారంభించడం, వ్యాపారం, పెద్ద పెట్టుబడులు, కొత్త ఉద్యోగం మొదలైనవి. కొత్త ఇల్లు, కారు లేదా విలువైన వస్తువులు కొనడం. ముఖ్యమైన ఇన్స్టాలేషన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, పరికరాలు, కొత్త ఫర్నిచర్, నిర్మాణ పనులు మొదలుపెట్టకూడదు. సామాజిక వివాదాలు, గొడవలు. ఈ రోజు చీకటి, శూన్య ప్రభావం ఎక్కువగా ఉన్న కారణంగా కోపం, అసహనం పెరుగుతుంది. దాంతో వివాదాలు, ఆగ్రహం, అనర్థాలు జరుగుతాయి. ముఖ్యమైన ప్రయాణాలు లేదా రోడ్లపై కొత్త ప్రయాణం. ముఖ్యంగా రోడ్లపై, సముద్రం, పర్వత ప్రాంతాలకు మార్గాలు కొత్తగా ఉపయోగించడం గందరగోళాలకు దారితీస్తుంది. అమావాస్యపై ఉన్న మూఢనమ్మకాలు. అమావాస్య అశుభం. చాలామంది అనుకుంటారు ఈ రోజు ఏ పని చేసినా చెడే జరుగుతుంది. ఇది నిజానికి మన సానుకూల నెగటివ్ భావాల కాంబినేషన్ మాత్రమే. చీకటి, శూన్యం, నిశ్శబ్దం చెడు శక్తుల సంకేతం. గోపురాలు, ఎలుకలు, కాకులు, గోళాలు చెడు శక్తుల గుర్తులు అని భావిస్తారు. ఆర్థిక నష్టాలు. వ్యాపార పనులు వలన నష్టం వస్తుందని భయపడడం. అమావాస్యలో దోషాలు, సమస్యలు ఎక్కువగా వస్తాయని నమ్మకం. ప్రతి చిన్న సమస్యను ఈ రోజు చెడ్డది అనడం. అమావాస్యలో చేయవచ్చిన శుభకార్యాలు. ఆధ్యాత్మికత మరియు పూజలు. ధ్యానం, జపం, పూర్ణిమ చంద్రముఖానికి సంబంధించి ప్రత్యేక పూజలు. శ్రీకృష్ణ భగవాన్ విగ్రహాల పూజ. దానం, విరాళాలు, సహాయం. ఆహారం, ద్రవ్యం, వస్తువులు పేదలకు, ఆశ్రితులకు ఇవ్వడం. ఇది పుణ్యాన్ని పెంచుతుంది. కుటుంబంతో సమయం గడపడం, పెద్దలకు సేవ చేయడం, పెద్దల ఆశీర్వాదం పొందడం, కుటుంబ సంబంధాలను బలోపేతం చేయడం. మనశ్శాంతి కోసం ప్రత్యేక కార్యకలాపాలు. యోగా, ప్రాణాయామం, మనసుకు శాంతి కలిగించే పద్ధతులు. అమావాస్య పరిహారాలు, ప్రతి పనికి మార్గాలు. తరలి, జపం, ధ్యానం. చెడు శక్తులను తగ్గించడానికి మనసుకు శాంతి మరియు మనశ్శక్తి పెరుగుతుంది. విభిన్న హోమాలు మరియు పూజలు. పితృదానం, గణపతి హోమం, భగవాన్ ప్రసాదం. కుటుంబానికి ఆర్థిక, ఆరోగ్య శ్రేయస్సు. నల్ల లేదా గోధుమ వంటకాలను దానం. పుణ్యం పెంచుతుంది. అమావాస్య దిన ప్రత్యేకమైన ఆచారంగా జరుగుతుంది. సానుకూల సంబంధాలను బలోపేతం చేయడం, అన్యులతో సహాయం చేయడం, శాంతిని కలిగించే చర్యలు. విరోధాలు, అనర్థాలు తగ్గుతాయి. ముఖ్యమైన సూచన: అమావాస్యను కేవలం నెగటివ్గా చూడకూడదు. ఇది ఆధ్యాత్మికత, శాంతి, దానం, ధ్యానం కోసం ఉత్తమమైన రోజు. మూఢనమ్మకాలను తగ్గించి పుణ్యకార్యాలు చేయడం ద్వారా.